Andhra Pradesh ప్రభుత్వంలో ఇప్పుడు మంత్రుల మధ్య పోటీ ఆసక్తిని రేపుతోంది. కీలక శాఖల్లో పనిచేసే మంత్రులు రాజకీయ పరమైన అంశాల మీద పెద్దగా దృష్టి సారించకుండా తమ పనితీరును మెరుగుపరుచుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇందులో IT శాఖ మంత్రి Nara Lokesh, science and technology మంత్రి pawan kalyan ముందు వరుసలో ఉన్నారు. ఇద్దరి శాఖలు రాష్ట్రానికి అత్యంత కీలకమైనవే. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో కీలక పాత్రలు పోషించేవే. దీనితో ఇద్దరు కూడా తమ మేధస్సుకు పదును పెడుతున్నారు. IT మంత్రిగా నారా లోకేష్కు గత అనుభవం ఉంది. దీనితో ఆయన రాష్ట్రానికి వచ్చే కంపెనీల మీద ఫోకస్ పెట్టారు. త్వరలోనే పలు కీలక సంస్థలను వైజాగ్కు తెచ్చే విధంగా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు nara lokesh. విదేశీ పర్యటనకు కూడా లోకేష్ వెళ్లే అవకాశాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. ఇక pawan kalyan విషయానికి వస్తే రాష్ట్రానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో గొప్ప సంస్కరణలు అందించాలనే ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. ఇటీవల శ్రీహరికోట వెళ్ళినప్పుడు అక్కడున్న శాస్త్రవేత్తలతో కూడా ఆయన చర్చించారు. అధికారులతో కూడా ఎన్నో విషయాలపై పలు అభిప్రాయాల్ని పంచుకుంటున్నారు. ఈ సేవలో కొన్ని మార్పులు చేయించే విధంగా ప్లాన్ చేస్తున్నారట పవన్. ఈ సేవలో ఉండే కొన్ని సదుపాయాలు కొన్నింటిని ఇంటి వద్దనే మనం చూసుకునే సౌలభ్యం ఉంది. దీనికి సంబంధించి ఒక మొబైల్ యాప్ని తయారు చేయించి మరికొన్ని సేవలను అందుబాటులోకి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు డిప్యూటీ సీఎం pawan kalyan. అలాగే అటవీ శాఖకు సంబంధించి కూడా ఒక యాప్ను తయారు చేయించే ప్లాన్ చేస్తున్నారు. అడవుల్లో ఉండే పర్యాటక ప్రాంతాలను ఆ యాప్లో చూపిస్తారు. అలాగే ఎన్ని లక్షల హెక్టార్ల అడవి ఉంది, ఏ ప్రాంత అడవిలో ఏ ఏ వృక్షాలు ప్రఖ్యాతిగాంచినవి, ఫేమస్ అయినవి, అటవీ జంతు సంపద వంటి కీలక విషయాలను ప్రజలకు అందించే విధంగా ఒక యాప్ని ఆయన ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇద్దరు మంత్రులు దూకుడుగా ఉండటంతో అధికారులు కూడా మరింత ఉత్సాహంగా పనిచేస్తున్నారట. ఈ మధ్య కాలంలో ఇద్దరు పెద్దగా రాజకీయపరమైన అంశాల్లో కూడా జోక్యం చేసుకోవటం లేదనే చెప్పాలి.